స్తోత్రం. ఈరోజు వాగ్దాన సందేశం 66వ కీర్తన 18వ వచనం ధ్యానం చేసుకుందాం. నా హృదయములో నేను పాపమును లక్ష్యం చేసిన యెడల ప్రభు నా మనవి వినకపోవును. ప్రభు అయిన యేసుక్రీస్తు మాట దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి ఆశీర్వదించండి, మాతో మాట్లాడి మీ స్వరం వినిపించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం, ప్రభు మాట్లాడుతున్న వాగ్దాన సందేశం ఏమిటంటే, నా మనవి వినకపోవును. ఇక్కడ కీర్తనకారుడు సెలవిస్తున్న మాట, నా హృదయములో నేను పాపమును లక్ష్యం చేసిన యెడల ప్రభువు నా మనవి వినకపోవును. ప్రియులారా, నీ హృదయములో పాపం ఉంటే, నీలో ఎలాంటి పాపం ఉన్నా కానీ దేవుడు నీ మనవి వినడు. దేవుడు నీ మనవి వినాలంటే పరిశుద్ధంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి. కీర్తనకారుడు అంటున్నాడు, నా నోట శ్రేష్టమైన కీర్తన ఉండెను. 17వ వచనంలో చూడండి, దేవుడు చేసిన కార్యాలకు మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. 16వ వచనం చూస్తే, ఆయన చేసిన కార్యములు నేను విని సంతోషించదను. దేవుడు అద్భుతాలు చేయాలంటే మన హృదయం పరిశుద్ధంగా ఉండాలి. ఎస్, పవిత్రంగా ఉంటే నీవు ఆశీర్వదించబడతావు. నీ పరిచర్య, నీ కుటుంబం నీవు దీవించబడాలంటే పరిశుద్ధంగా ఉండాలి. దేవుడు నీ ప్రార్థన త్రోసివేయడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ నామం హెచ్చించి ఘనపరుస్తాడు. నీ అప్పులు పోతే, నీ రోగాలు పోతే, పవిత్రత పరిశుద్ధత వల్ల దేవుడు చేసిన కార్యాలను స్తుతించగలుగుతావు. దేవుడు చేసిన మేలులను దేనిని మరవక కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. యేసు ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ప్రభుని యేసుక్రీస్తు మాట దీవించను గాక, ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటని దీవించి ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక, ఆమేన్. Praise the lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. Praise the Lord. God bless you. ప్రభువుల దీవించను గాక, ఆమేన్.